మన హైదరాబాద్లో ఒక కొట్టు ఉందంట. అందులో నూనెలు, పప్పులు, పొడులు అమ్ముతారు. అంటే ఫుడ్ సప్లిమెంట్స్ అన్నమాట. అయితే బయట 100 రూపాయలకో 200 రూపాయలకో దొరికేవి ఇక్కడ మాత్రం 10,000 రూపాయలకి, 20,000 రూపాయలకి అమ్ముతున్నారు. అయినా ప్రతిరోజు దాదాపు 150 మంది ప్రజలు అక్కడికి వెళ్ళి అవి కొనుక్కుంటున్నారంట. అంత అమాయక ప్రజలు మన చుట్టూ ఉన్నారంటే నిజంగా జాలేస్తుంది. అయితే ఎందుకు అంతమంది వెళ్తున్నారంటే అక్కడ ఒక బాబా ఉన్నాడు, విఆర్కే బాబా. ఆ బాబా మొదట్లో ఏం చెప్పాడంటే, మీ ఆహారపు అలవాట్లు సరిగ్గా లేవు, దానివల్ల మీకు కొన్ని జబ్బులు వస్తున్నాయి, లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే బీపీ, షుగర్ లాంటివి ఆహారపు అలవాట్లు సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చేవి, ఊబకాయము అలాంటి వాటికి నేను మీకు కొన్ని సలహాలు ఇస్తాను, బయటికి వెళ్ళి బయట మందులతోని మీకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, కాబట్టి నేను చెప్పే ఆ ఆహారపు అలవాట్లతోని మీ బీపీ, షుగరు, ఊబకాయము తగ్గుతుంది అని మొదలుపెట్టాడు. కొంతమంది ప్రజలు అక్కడికి వెళ్ళారు. ఆయన చెప్పిన ఆహారం తినలేక తిండి తగ్గించేసి మోషన్స్ అయ్యి బరువు తగ్గిపోయి వాళ్ళ బీపీ షుగర్ మెరుగైంది. ఇక అతనికి అతనే ఒక డాక్టర్ లాగా ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు. నేను నా దగ్గరకు వచ్చే వాళ్ళకి బీపీలు, షుగర్లు అన్ని తగ్గిపోతాయని చెప్పడం మొదలుపెట్టాడు. పాపం అమాయక ప్రజలు ఇంకా ఇంకా వెళ్ళడం ప్రారంభించారు. అయితే ఇప్పుడు ఆయన ఎలాంటి స్థాయికి వెళ్ళాడంటే, ఒక వ్యక్తికి 15-20 రకాల ఫుడ్ సప్లిమెంట్స్ ఇస్తాడు. వాటి ఖరీదు దాదాపు 20-30 వేల రూపాయలు అవుతుంది. తర్వాత అతను వీళ్ళ ప్రజలకి ఎలాంటి చెప్పడం మొదలు పెట్టాడంటే, ఈవెన్ టైప్ 1 డయాబెటీస్కి, చిన్న పిల్లల్లో కూడా ఇన్సులిన్ లేకుండా షుగర్ పెరగడం అనే జబ్బుకి కూడా ఇన్సులిన్ లేకుండా చికిత్స, కిడ్నీస్ ఫెయిల్ అయ్యి డయాలసిస్ అవసరమైన పేషెంట్స్ కూడా ఫుడ్తోనే డయాలసిస్ అవసరం లేకుండా చేస్తారని, ఆఖరికి క్యాన్సర్కి కూడా నేను ఫుడ్తోనే తగ్గించేస్తారని చెప్పడం మొదలుపెట్టాడు. అలాంటివి నమ్మి పాపం ప్రజలు ఇక్కడికి వెళ్ళి ఈ బాబా దగ్గర ఆహారాన్ని మాత్రం తీసుకోవడం మొదలుపెట్టారు. దాంతో పాపం అమాయక ప్రజలు ఎమర్జెన్సీస్ లో ల్యాండ్ అవుతున్నారు. మా దగ్గర ఐసీయూస్ లో వచ్చి అడ్మిట్ అయ్యి ప్రాణం మీదకి తెచ్చుకొని మళ్ళీ మా మందులతోనే ఇంప్రూవ్ అవుతున్నారు. అలాంటి వ్యక్తి దగ్గరికి, అలాంటి బాబాలని నమ్మకండి, దయచేసి అలాంటి బాబాలను నమ్మకండి, మీ ఆరోగ్యాల్ని జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పే ప్రయత్నం చేస్తున్న మా డాక్టర్స్కి అతను పని లేక సవాళ్ళు కూడా విసురుతున్నాడు. మరీ మెల్లకన్ను కూడా మందు ఫుడ్తోనే తగ్గించడం ఏంటయ్యా బాబు? అలాంటి బాబాల దగ్గరికి వెళ్ళడం మానేయండి. వీలైతే ఆయన ఎవరికైనా చూపించండి అయ్యా.